హాయ్ అండి, నమస్తే. సింపుల్గా సేమియా పులిహోర తయారు చేసుకునే విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో వాటర్ పోయాలి. వాటర్లో 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. వాటర్ అనేది బాగా కెళ్ళిన తర్వాత సేమియా వేయాలి. సేమియాని 70% కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. మనకి సేమియా అనేది ఒకటి స్మాష్ చేసినట్లయితే 2 ముక్కల కింద అవుతే మనకి ఉడికిపోయినట్టుగా అర్థం. సేమియా ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లో తీసుకొని వార్చుకోవాలి. ఆ సేమియాలోని వాటర్ వేయాలి. వాటర్ వేస్తే సేమియా అనేది ముద్దగా కాకుండా పొడి పొడిగా వస్తుంది. మరొక వైపు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళను ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. వేసుకొని 2 నిమిషాల సేపు ఫ్రై చేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేసి 2 నిమిషాల సేపు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత 2 సన్న చీలికల్లా చీల్చుకున్న పచ్చిమిర్చిని వేయాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా సేమియాలోని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సేమియాలోని పసుపు, సాల్ట్, నిమ్మరసం వేసి ఒకసారి కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న వాటిని ముందుగా పోపు పెట్టుకున్న మిశ్రమంలో వేసి 5 నిమిషాల సేపు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసినట్లయితే మనకి సేమియా అనేది పలుకు పలుకుగా వస్తుంది.